నమస్తే, t&t Telugu world స్వాగతం.
పున్నమి చంద్రుడు విశాఖ నక్షత్రంలో ఉన్న మాసానికి vaisakha masam అని పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం vaisakha masam. తెలుగు మాసాలన్నిటిలో vaisakha masam దానాలు ఇవ్వటానికి ప్రశస్తమైన మాసంగా పురాణాలు పేర్కొన్నాయి. అసలు దానం ఇవ్వటం వలన నిజంగా పుణ్యం వస్తుందా? ఎలా వస్తుంది? ఈ వైశాఖ మాసంలో ఏ వస్తువు దానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని మన పురాణాలు పేర్కొన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి. మీరు ఇప్పటి వరకు ఏమైనా దానం చేశారా? చేస్తే ఏం దానం చేశారో అప్పుడు మీ ఫీలింగ్ ఏమిటో కామెంట్ చేయండి. దానం చేయకపోతే ఎందుకు దానం చేయలేదో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. దానం చేస్తే పుణ్యం వస్తుంది అని మన పెద్దలు మన ధార్మిక శాస్త్రాలు చెప్తూ ఉంటారు. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక సిద్ధాంతం మాత్రమే కాదు, మన జీవన విధానానికి మార్గదర్శకంగా ఉండే విలువలను కలిగి ఉంది. దానం అనేది స్వార్థరహితంగా మనం వద్ద ఉన్న మంచి వస్తువులను లేదా ధనం, జ్ఞానం, ఆహారం, కాలాన్ని అవసరమున్న వారికి ఇవ్వడం. ఇది ఇతరుల దుఃఖాన్ని తక్కువ చేస్తుంది. ఇది మన లోపల నైతిక ఆనందాన్ని కలిగిస్తుంది. ధనం లేదా వనరులు ఎక్కువగా ఉన్నవారు అవసరం ఉన్న వారితో పంచుకోవటం ద్వారా సమాజంలో సమతుల్యత ఏర్పడుతుంది. ఇది ధర్మానికి అనుగుణంగా ఉంటుంది. దానం చేసే మనస్తత్వం అహంకారాన్ని తగ్గించి వినయాన్ని పెంచుతుంది. వినయం మరియు ఈగో అనే మనస్సు మోక్షానికి కారణమవుతుంది అని పురాణాల్లో ముఖ్యమైన సిద్ధాంతం. భగవద్గీత మరియు ఇతర గ్రంథాల ప్రకారం మనం చేసే ప్రతి క్రియకి, అంటే చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఉంటుంది. మంచి పనులు, దానం వంటి మంచి కర్మలు చేస్తే అవి భవిష్యత్తులో మంచిని కలిగిస్తాయి. భక్తితో చేసిన దానానికి భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ఉదాహరణకు అన్నదానం చేసేవారికి లక్ష్మీదేవి కటాక్షిస్తుందని పురాణిక విశ్వాసం. దీన్ని బట్టి దానం చేస్తే పుణ్యం వస్తుంది అని తెలుస్తుంది. మన పురాణాలలో ఏ మాసంలో ఏ వస్తువు దానం చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో అనేది చెప్పటం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నది vaisakha masam. ఈ మాసం దానాలు ఇవ్వటానికి ప్రశస్తమైన మాసంగా పురాణాలు పేర్కొన్నాయి. ఏ వస్తువు ఈ మాసంలో దానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. ఈ మాసంలో చేయవలసిన దానముల గురించి అంబరీషు మహారాజుకి సాక్షాత్తు నారద మహర్షి చెప్పాడు. ఆ దానముల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసంలో లభించే మామిడి పళ్ళు దానం చేయటం వలన పితృదేవతలు సంతోషిస్తారు మరియు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది.
పానకం కుండ అంటే మట్టి కుండలో పానకం ఉంచి పానకాన్ని కుండతో సహా దానం చేస్తే పితృదేవతలకు 100 సార్లు గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. దోస, బెల్లం, చెరుకులను దానం చేస్తే సర్వపాపాలు నశిస్తాయి. ఈ మాసంలో మంచం దానం చేస్తే సుఖ సంతోషాలు అభివృద్ధి చెందుతాయి. వస్త్రాలు దానం చేస్తే ఆయుష్ వృద్ధి, ముఖ్యంగా తెల్ల వస్త్రాన్ని దానం చేస్తే పూర్ణాయుష్ పొంది అంత్యలో ముక్తిని పొందుతారు. స్త్రీలు ఈ మాసంలో కుంకుమ దానం చేస్తే వారికి పూర్ణ ఆయుష్ కలిగి భర్త లభిస్తాడు, ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈ మాసంలో గంధం దానం చేస్తే తరచుగా ప్రమాదాలకు గురి కాకుండా తప్పించుకోగలరు. తాంబూలం గనక దానం చేస్తే వారి రంగాలలో అధిపతులు అవుతారు. కొబ్బరికాయను దానం చేస్తే 7 తరాల పితృదేవతలను నరక బాధల నుండి విముక్తులను చేస్తారు. మజ్జిగ దానం చేస్తే సరస్వతీదేవి అనుగ్రహంతో విద్యాప్రాప్తి కలుగుతుంది. చెప్పులు దానం చేస్తే నరక బాధల నుండి విముక్తి లభిస్తుంది. గొడుగును ఈ మాసంలో దానం చేస్తే సమస్త దోషాలు నివారింపబడతాయి. కష్టాల నుండి విముక్తి పొందుతారు. మృత్యుబాధ ఉండదు. ఏమైనా ఫలాలను దానం చేస్తే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. బియ్యంను గనక ఈ మాసంలో దానం చేస్తే అపమృత్యు దోషాలు తొలగుతాయి. ఆవు నెయ్యి దానం చేస్తే అశ్వమేధ యాగం చేసిన పుణ్యం లభిస్తుంది. విష్ణు సాయుధ్యం పొందుతారు. పితృదేవతలకు వదిలిన వారికి దారిద్ర్యం బాధ ఉండదు. అన్నదానం చేస్తే విశేష ఫలితం పొందుతారు. సమస్త దేవతల ఆశీస్సులు పొందుతారు. సర్వధర్మాలను ఆచరించిన ఫలితం పొందుతారు. పెరుగన్నం గనక ఈ మాసంలో దానం చేస్తే చేసిన కర్మలు తొలగి పుణ్యం లభిస్తుంది. vaisakha masam 2025లో may 27వ తారీఖు వరకు ఉంది. కాబట్టి మీకు వీలును బట్టి ఏదో ఒకటి దానం చేయండి. ఏమి దానం చేశారో కామెంట్ చేయండి. మిగిలిన వారికి ఇన్స్పిరేషన్ అవ్వండి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.